Audio Jungle.
మంది తెచ్చినారు. దాన్ని కుల్లబొడిచి, దాన్ని ఇటు మార్చి, దాన్ని అటు మార్చి, ఆ వ్యవస్థలు పనిచేయనీయకుండా చేసి, వాటి స్థాయి దిగజార్చి, అన్నీ కూడా గోల్మాల్ చేసి కింద మీద చేసి జరగడం లేదు. ఈరోజు అమెరికా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికే సుప్రీంకోర్టు ఉంటుంది. ఏ సిటీ పోలీస్ కమిషనర్ ఆ నగర మేయర్ కింద పనిచేస్తాడు, ముఖ్యమంత్రి కూడా సంబంధం ఉండదు. ఇవాళ జీడిపి వాళ్ళకు ఉంటుంది, పూర్తి స్వతంత్రత ఉంటుంది. మన సుప్రీంకోర్టు లాగా కోర్టు ఉండదు, ఫెడరల్ కోర్టు అని ఉంటుంది, రాష్ట్రాల మీద పెత్తనం ఉండదు. ఆ విషయాలకు సంబంధించి మాత్రమే ఆ కోర్టు ఉంటుంది. కానీ ఈరోజు రిజర్వేషన్ ఇవ్వాలి. మన తెలంగాణ రాష్ట్రం ఉన్న ఇవ్వాలి. ఎనభై ఐదు శాతం పైచిలకి ఇక్కడ ఉండే వాళ్ళు దళితులు, గిరిజనులు, ముస్లింలు, బీసీలు. ఎనభై ఐదు శాతం పైచిలకు రిజర్వేషన్ ఇవ్వాలని అడిగినాం మనం. ఒకటే ఒకటే దేశం, రెండు కానూన్లు ఉంటాయా? ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు నువ్వు యాభై శాతం లోపల రిజర్వేషన్ అంటే ఏ విధంగా సమాధానం చెప్పాలా? ఏ విధంగా సాటిస్ఫై చేయాలా? ఎట్లా సాధ్యమవుతుంది ఇది? అది కూడా పెత్తనమడ పెట్టుకొని రాష్ట్రాలకు వదిలిపెట్టమని చెప్పినాం. రిజర్వేషన్లు ఎక్కడిస్తామండి? రాష్ట్ర పరిధిలో ఉండే ఉద్యోగ అవకాశాలు, విద్యా అవకాశాలు రిజర్వేషన్లు ఇస్తాం. నీ దేశంలో నువ్వు సెంట్రల్ గవర్నమెంట్ నువ్వేమన్నా పెట్టుకో. ఏ రాష్ట్రంలో ఏమని వాటా పెట్టినా ఒక దగ్గర గిరిజనులు ఎక్కువ ఉన్నారు, ఓ దగ్గర ఇంకో జాతి ఎక్కువ ఉన్నది, ఓ రాష్ట్రంలో ఓసీలు ఎక్కువ ఉండొచ్చు కాక, మరి వాళ్ళ గతి ఏం కావాలి? ఇవన్నీ పెట్టి ప్రజలకు టాకులాటలు పెట్టించి ఇలా ఓసీలుగా ఉన్న వాళ్ళు కూడా బాధపడుతున్నారు. అందులో ఉన్న పేదలు వారిని ఎవడు పట్టించుకోడు. అక్కడ చాలా పెద్ద బాధ, మాకేదో జరుగుతలేదని వాళ్ళు బాధపడే పరిస్థితి. మొత్తానికి విషయం ఏంటంటే ఏది తేల్చరు, ఏది తెగదు, ఏది కూడా జరగదు. మన కృష్ణా గోదావరి నీళ్ళ పంచాయతీ ఉన్నది. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ అని ఒక ట్రిబ్యునల్ వేసిండ్రు. ఏది నీళ్ళ లెక్క తెలిసి నీ గింత నీ గింత అని చెప్పడానికి పద్నాలుగేళ్ళైంది. టూ థౌజండ్ ఫోర్లో వేసిండ్రు. మన రాష్ట్రం ఏర్పడేది ఫోర్టీన్లో. మనం పోయి దరఖాస్తు పెట్టినాం సెక్షన్ త్రీ కింద మా నీళ్ళ వాటా అయ్యా మాదేందో చెప్పున దాని ప్రకారం కాలువ తవ్వుకుంటే ప్రాజెక్ట్ కట్టుకోవడం అంటే తేలదు. పద్నాలుగేండ్ల కా ఊళ్ళో ఉన్న చింతకింది బాలేని పంచాయతీ చెప్పమంటే మూడు రోజులు చెప్తాడు. పద్నాలుగేండ్లానే ఒక మాజీ సుప్రీంకోర్టు జడ్జి లెక్కలు లేవా, అధికారులు లేరా, గేజులు లేవా, మీటర్లు లేవా, దుర్బిన్ లేవా, ఏం లేదు. పద్నాలుగు సంవత్సరాల నది నీళ్ళ పంపిణీ చేయడానికి అంటే షార్ట్ల తవుడు వచ్చి కుక్కల కొట్టాడ పెట్టాలి. కావేరీ జలాల పంచాయతీ తమిళనాడు కర్ణాటక కొట్టుక సావాలి, కృష్ణా గోదావరి పంచాయతీ ఆంధ్ర తెలంగాణ కొట్టుక సావాలి. మేము ఢిల్లీలో మంచిగా హాయిగా ఉంటాం తానక సావురు కొడకాని. ఇది ఢిల్లీయా? ఈ ఢిల్లీయా ప్రజలకు కావాల్సింది? దేశంలో ఎలా మూడు లక్షల ఇరవై వేల మెగావాట్ల కరెంట్ ఉత్పత్తి అవుతుంది భారతదేశంలో.
దేశం వాడుకుంటుందా? భారతదేశంలో ఉన్న కరెంటు భారతీయులు వాడరు. అనేక రాష్ట్రాలలో కారు చీకట్లుగా అమ్ముకొని ఉంటాయి. పద్నాలుగు గంటలు కరెంటు రాదు. ప్రైవేట్ సంస్థలు విద్యుత్ ఉత్పత్తి ప్రారంభించి మన పక్క రాష్ట్రం ఛత్తీస్గఢ్లో మూత పెట్టుకొని కూర్చున్నారు. బంద్ చేసిన కొనటోడు దిక్కులేక. ఒక పక్క కరెంట్ లేదు, ఒక పక్క బ్యాక్ డౌన్ చేస్తారు, రెండవ పక్క దాన్ని నేపాల్కి అమ్ముకుంటారు. ఈ దుస్థితి ఆ దేశంలో. కేంద్ర ప్రభుత్వం పాత్ర అయింది, ప్రేక్షక పాత్ర వహిస్తారా? ఏం చేస్తారు? అన్నం పెట్టే రైతులు ఇవన్నీ మాట్లాడినే మాట్లాడతారు. ఇక చేసింది ఏమున్నది రైతులకు? నేను ఒకటే డిమాండ్ చేసిన, అందరికీ పెంచుతారు జీతాలు, అందరి రేట్లు పెరుగుతాయి, సబ్బు ధర పెరుగుతుంది, చక్కెర ధర పెరుగుతుంది, ప్రతి ఒక్క ధర, చెప్పుల ధర పెరుగుతుంది, నెత్తికి పెట్టుకున్న నూనె ధర పెరుగుతుంది. రైతు పండించే ధాన్యం మాత్రం పెరగదు. అది ఎవడు అవునన్నా ఎవడు కాదన్నా భారతదేశం బతికేదే వ్యవసాయం మీద. లెక్కలు చెప్తారు, ఎవడో ఆర్థిక శాస్త్రవేత్త జీడిపి పీడిపి అని లెక్కలు చెప్తారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.